లైక్ మీకు వంగవీటి రాధా లాంటి వాళ్ళు రావడం కావచ్చు.
హ్మ్.
ఆ టైంలో కాపులు ఓన్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. చేసుకొని హ్మ్.
99, 98లో కాపులు బీజేపీని ఓన్ చేసుకున్నారండి.
హ్మ్.
99లో కాపులు బీజేపీ తెలుగుదేశం కూటమిని ఓన్ చేసుకున్నారు.
హ్మ్.
2004లో వాళ్ళు కాంగ్రెస్ను ఓన్ చేసుకున్నారు.
హ్మ్.
అప్పుడే కదా బొత్స వీళ్ళందరూ హడావిడి, అది బాగా ఓన్ చేసుకున్నారు.
అవును. ఇప్పుడు 2024లో
కీలకమైన 2024లో కాపులు వచ్చేటప్పటికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెనకాల వెళ్తారా?
అది ఓన్ చేసుకున్నట్టు కనిపించట్లేదు ఇంకా.
అదే కదా అనేది.
ఓన్ చేసుకొని వెనక్కొస్తున్నారా?
అది ఇంకా వాళ్ళు ఎటు తేల్చుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి తరతరాల వైరం పవన్ కళ్యాణ్ కోసం ఎందుకు వదులుకోవాల్సి ఉంటుంది?
హ్మ్. అవును. హ్మ్.
అవతల వాళ్ళు కలుపుకెళ్లే తత్వాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
అవతల వాళ్ళు ఎంత కలుపుకెళ్తున్నారు వీళ్ళని గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఇప్పుడు జగ్గంపేటలో మాట్లాడిన మాటలు, అనకాపల్లిలో మాట్లాడిన మాటలు ఇవి.
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ మనకి తెలుగుదేశంతో మనకేం లేదు, మనం తెలుగుదేశం బాగా క్లోజ్, మనం అంటే బాగా అభిమానంగా ఉన్నారు వాళ్ళంటే, పవన్ కళ్యాణ్ పట్ల చంద్రబాబు అభిమానంగా ఉన్నారు.
హ్మ్. అప్పుడు అందరూ అప్పుడు కూడా జట్టు కట్టిన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆ జట్టులో పీఆర్పీ చేరలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ జట్టులో ముందే ఇది జనసేన చేరిపోయింది. అంటే అప్పుడు చిరంజీవి గారికి వచ్చిన ఫీడ్బ్యాక్ లేదు ఇప్పుడు మీరు చెప్పిన కోణం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి యాంటీ కాపు సామాజిక వర్గం మొదటి నుంచి లేదంటే రంగా గారి దగ్గర నుంచి ఆ విషయంలో అప్పుడు స్టిక్ ఆన్ అయ్యారా, ఈయన అవలేకపోయారా?
అంటే ఆ రోజున చిరంజీవి ఇండివిజువల్గా గెలవాలనుకున్నాడు,
అసలు ఆయనకు ఈ పొత్తు ఆలోచన లేదా?
అసలు ఆలోచనే లేదు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే తను గెలవగలను అనుకున్నాడు కాబట్టి అది మిస్ అయింది.
అవును. ఆ జనం. ఉమ్.
ఈయన గెలవగలను.